క్రీస్తు అన్న సారమును, క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకున్న నీ జీవితంలో ఆయన నుంచి నువ్వు పదే పదే తీవ్రంగా ఆశతో తపనతో అడిగి తపించి తట్టి వెతకి, ఇది నాకు కావాలి, ఇది లేకపోతే నేను బతకలేను, ఇది ఉంటేనే నా జీవితము, ఇది లేకపోతే నేను ఎలా బ్రతకాలో నాకు తెలియట్లేదు, నువ్వు మాట్లాడకపోతే నేను బతకలేను, ఈ టైంలో నువ్వు మాట్లాడకపోతే కుదరదు అన్న తీవ్రత నీ క్రైస్తవ జీవితంలో నువ్వు కనుక కోల్పోయి ఉంటే you need to repent, you need to come back. నువ్వు పశ్చాత్తాపడాలి. ఎక్కడో మోసం జరుగుతుంది. ఆ తీవ్రత నీలో తగ్గిపోతే, ఆ ఆశ నీలో తగ్గిపోతే, క్రీస్తు అన్న తపన తీవ్రత కంటే నీ పరిస్థితి, మనుషులు లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అధికమైతే నీ క్రైస్తవ జీవితంలో నువ్వు మారుమనసు పొందాలంట. ఎందుకంటే నీకున్న పరిస్థితి కంటే నీలో తీవ్రత క్రీస్తు కొరకు, అభిషక్తుని కొరకు, పరలోక రాజ్యం కొరకు ఆ తపన తీవ్రత అధికం కాకపోతే అపవాది నిన్ను పీడిస్తూ ఉన్నాడు, మోసం చేస్తూ ఉన్నాడు, అబద్ధాన్ని వెంబడించేటట్టుగా చేస్తూ ఉన్నాడు. ఉదయకాల దినమున అందరం చెప్దాం, యేసుక్రీస్తు ప్రభువా, నీకంటే, నీ నిన్ను గూర్చిన జ్ఞానము కంటే, నీ సన్నిధి కంటే, నీ ఆలోచన కంటే, నీ ప్రేమ కంటే ఏది తీవ్రంగా నా మనస్సులో, నా ఆలోచనలో, నా జీవితంలో పనిచేస్తుందో దాన్ని ఇప్పుడే నాకు అవసరం లేదని వేర్లతో సహా పెరికివేసి పాతాళానికి త్రొక్కివేస్తూ ఉన్నాను. యేసు క్రీస్తు ప్రభువా, నువ్వు మాత్రమే నా ప్రభువు, నిన్ను గురించిన జ్ఞానమే నాకు అవసరము, నీ సన్నిధే నాకు అవసరము, నీ ప్రేమ సన్నిధిని నేను తీవ్రంగా వెదికి, తపనతో వెదికి, మరణమంత బలముగా వెతికి, జీవము అన్నంతగా వెతికి నింపబడుటకు అనుదినము నాలో నీ పట్ల ఆశ, తపన, తీవ్రత అధికమౌనుగాక. నా చుట్టూ ఉన్న పరిస్థితులు అవి ఏవైనా క్రీస్తు కొరకు ఎంత ఎత్తైనా వెళ్ళడానికి, క్రీస్తు కొరకు ఎంత లోతైనా వెళ్ళడానికి నన్ను సిద్ధపరచు. అలాంటి జీవితం నాకు కావాలి.
అలాంటి క్రైస్తవ జీవితము నాకు కావాలి. నన్ను చూసిన వారు క్రీస్తును చూచున్నట్లు, ఆయన మహిమను చూచున్నట్లు, ఆయన ప్రభావాన్ని చూచున్నట్లు నన్ను రూపాంతరపరచు. పరిశుద్ధాత్ముడా, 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 నన్ను నేను మీ పరిపాలనకు సమర్పించుకొంచున్నాను. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.